బంగారం తాకట్టు పెట్టి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారండి విడిపించలేక. ఈ Prime Gold Hub కంపెనీ ఏం చేస్తుందంటే, తాకట్టు ఉన్న బంగారం విడిపించి మేము ఇదే రోజు ఆన్లైన్ రేట్కి మార్కెట్ ధరకి మేము కొంటాం. మిగతా క్యాష్ వాళ్ళకి ఆన్లైన్లో జమ చేస్తాం. అది కాన్సెప్ట్.
8499938881 number dial చేయండి. మీరు కష్టపడి కొనుక్కున్న బంగారం వృధా కాకుండా చూసుకోండి. వారు వెంటనే వచ్చి మీ అప్పు కట్టి బంగారం విడిపిస్తారు. ఆ విడిపించిన బంగారం మార్కెట్ విలువ ప్రకారం కొంటారు. అప్పు పోను మిగిలిన డబ్బు మీకిస్తారు. మళ్ళీ మీరు ఆ డబ్బుతో బంగారం కొనుక్కోవచ్చు. Thank you Prime Gold Hub.
Gold చాలామంది తాకట్టు పెట్టి వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. ఎస్పెషల్లీ ఉమెన్ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో, ఇందాక చెప్పారు పాపం వాళ్ళ గోల్డ్ అంతా కూడా తాకట్టు పెట్టి ఈ టీ కప్ బిజినెస్ స్టార్ట్ చేసామని చెప్పి హేమబిందు అండ్ మణి గారు చెప్పడం జరిగింది. సో ఇలా మన తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి మనకి అందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎస్. సో అటువంటి ఒక అద్భుతమైన సంస్థ, ఆ సంస్థ తరపు నుంచి మనకి శివప్రసాద్ గారు మాట్లాడబోతున్నారు. శివప్రసాద్ గారితో మనం ముచ్చటిద్దాం, అసలు మనం ఇలా తాకట్టు పెట్టిన బంగారాన్ని ఎలా విడిపించుకోవచ్చు, దానివల్ల మనకి ఎటువంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, ఎటువంటి ప్రొసీజర్ మనం ఫాలో అవ్వాలని. Are you ready? మరి వాళ్ళ దానికి క్యాపిటల్గా తీసుకొచ్చి బిజినెస్ స్టార్ట్ చేయడం మనం చూస్తున్నాం అండ్ గ్రేట్ సక్సెస్ కూడా పొందుతున్నారు. ఇందాక మనం మాట్లాడాం, ఇంకా బంగారం బ్యాంక్లోనే ఉంది, విడిపించాలి అని చెప్పి. సో ఇలా మీరు కుదవపెట్టిన బంగారాన్ని విడిపిస్తాం అని చెప్పి మనకి శివప్రసాద్ గారు Prime Gold Hub తరపు నుంచి మాట్లాడుతున్నారు. Director of Prime Gold Hub, ఆయనతో మాట్లాడదాం శివప్రసాద్ గారితో. Hi sir.
Hi అండి.
So first of all, ఎవరో కుదవ పెట్టిన బంగారాన్ని మీరు విడిపించి వాళ్ళకి అందించడంలో మీ ప్రధాన ఉద్దేశం ఏంటి? అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు?
ఉద్దేశం ఏం కాదండి, తాకట్టు పెట్టి బంగారాన్ని విడిపించలేక బాధపడతారు. అవసరానికి డబ్బు కావాలి అందరికీ. డబ్బు అవసరం వస్తే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది బంగారం. మనం బంగారం తీసుకెళ్ళి లోన్ పెడతాం. లోన్ పెట్టి మన అవసరాన్ని తీరుస్తాం. కానీ అవసరం అప్పుడు అందరికీ క్లోజ్ అయింది, కానీ అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది మీకు. ఏంటంటే వడ్డీలు కట్టమని, ఇంట్రెస్ట్లు కట్టమని బ్యాంక్ వాళ్ళు, ప్రైవేట్ సెక్టార్ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. లేకపోతే రెన్యువల్ చేయమని చెప్తా ఉంటారు. దాన్ని రెన్యువల్ చేయడానికి కూడా ఇప్పుడు మొత్తం ఆర్బీఐ రూల్ పెట్టింది. ఏమని, టోటల్ అమౌంట్ మీరు పే చేస్తేనే రెన్యువల్ చేయాలి, లేదంటే పే చేయడం. ఇదివరకు ఏమైందంటే రిసిప్ట్ తీసుకెళ్తే రెన్యువల్ చేయమనేవారు. ఇప్పుడు అలా కాదు, టోటల్ అమౌంట్ పే చేస్తేనే రెన్యువల్ చేయాలి. అప్పుడు ఆక్షన్ చేస్తూ ఉంటారు ఒకవేళ కట్టకపోతే, అమౌంట్ కట్టకపోతే కనుక. దీని గురించి మేము బంగారం తాకట్టు ఉంది విడిపించుకుంటాం. మేమే డబ్బులు కట్టి విడిపించి మిగతా బ్యాలెన్స్ కూడా స్పాట్ లో క్లియర్ చేస్తాం. అది మా ఉద్దేశం.
జనరల్గా ఎక్కువగా బంగారం కుదవబెట్టడం అనేది జనరల్ మహిళలే ఎక్కువ బంగారం కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళే ఎక్కువ కుదవబెట్టుంటారు.
అవును, అవునండి.
సో వాళ్ళకి ఇది ఎలా ఉపయోగపడుతుంది?
ఒకటే రండి, మా Prime Gold Hub company 2 టౌన్లో 1 టౌన్లో ఉందండి. దాన్ని వచ్చేసరికల్లా మీరు మా కంపెనీ advertisement మీకు ఛానల్ ద్వారా మేము ఇస్తాము. కస్టమర్స్ కనుక మమ్మల్ని అప్రోచ్ అయితే మా ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, వాళ్ళే కస్టమర్ మహిళ దగ్గరికి వచ్చి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డబ్బులు కట్టి విడిపించి మిగతా బ్యాలెన్స్ తక్షణమే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తాం.
సో మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే ఉన్న మాధ్యమాలు ఏంటి?
మా నెంబర్ ఫోన్ నెంబర్ ఉంటుంది, మా వెబ్సైట్ ఉందండి. Prime Gold Hub కొట్టగానే యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ అన్నింటిలో వస్తుంది. మన వైకే ఛానల్ ద్వారా కూడా రీచ్ అవ్వచ్చు.
Prime Gold Hub అని గూగుల్లో కొడితే చాలు,
చాలు వచ్చేస్తుంది. ఇన్స్టాలో, ఫేస్బుక్ లో దేంట్లో కొట్టినా వచ్చేస్తుంది.
అన్ని డీటెయిల్స్.
దాంట్లో మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మా వెబ్సైట్ ఉంటుంది, మా వాట్సాప్ ఉంటుంది. దాన్ని మీరు అప్రోచ్ అయితే చాలు మీరు.
ఓకే. సో ఇన్ కేస్ ఇప్పుడు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఇమీడియట్ గా నోట్ చేసుకోవాలనుకుంటే ఫోన్ నంబర్ అని చెప్తారు?
సార్ అర్థం కదా, సారీ.
ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఫోన్ నంబర్ ఏదైనా చెప్తారా?
8499938881.
సో దీనికి ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్?
సార్ ప్రాసెస్ అంటే బ్యాంక్ లో తాకట్టు పెట్టిన రిసిప్ట్స్ మాకు కనుక వాట్సాప్ చేయగలిగితే మేము అన్ని ఎంక్వైరీ చేసి ఎస్టిమేషన్ చెప్తాం మీకు. దాన్ని ఓకే అనుకుంటే తర్వాత రోజు మా ఎగ్జిక్యూటివ్ వచ్చి అమౌంట్ పే చేసి, అమౌంట్ అంటే డైరెక్ట్ బ్యాంక్ ఫర్మ్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ క్యాష్ ఇచ్చేది ఏమి ఉండదండి. మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా ఫర్మ్ అకౌంట్ నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక మంచి వెసులుబాటు వీళ్ళకైతే దొరుకుతుంది. కానీ అట్ the సేమ్ టైం చిన్న డౌట్ కూడా ఉంటుంది, ఇది నమ్మశక్యంగానే ఉందా అని.
అవును, చెప్పండి. <laughs> అందుకని చెప్తున్నాను సార్, ఓన్లీ బ్యాంక్ త్రూనే చేస్తాం, బై హ్యాండ్ చేయం. మీరు బ్యాంక్ లో లోన్ తీసుకుంటారు, బ్యాంక్ లోనే అమౌంట్ అకౌంట్ లో క్రెడిట్ అవుతుంది, అంటే క్యాష్ ఇవ్వరు కదా.
రైట్. అవును.
సేమ్ మేము అదే బ్యాంక్ ప్రాసెస్ చేస్తున్నాం మేము కస్టమర్ కి.
Right right sir, wonderful. ఖచ్చితంగా మీ బిజినెస్ మరింత హైట్స్కి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇలాగే మీరు ఎంతో మందికి ఉపాధి అండ్ సహాయ సహకారాలు కల్పించే విధంగా మీ బిజినెస్లో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అండ్ ఎంతో మంది మహిళలకి మీ ఈ విధానం అయితే ఉపయోగపడుతుంది.
అవును,
Thank you so much for that.
thank you, thank you so much. Thank you sir.